హలో హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న వీడియో అయితే ముప్పై ఒక్క గుంటల నరండి. ఇది ముప్పై ఒక్క గుంటల సైడ్. ఇది ఈ హండ్రెడ్ ఫీట్ రోడ్డుకు ఆనుకొని ఉంది. మన జనగాం డిస్టిక్ నుంచి అయితే ఆరు కిలోమీటర్ దూరంలో ఉందండి ఇది. ఇది జనగామ జిల్లా, జనగామ మండలం, రిజిస్ట్రేషన్ కూడా జనగామ అండి ఇది. ఈ రోడ్ నుంచి సెట్ బ్యాక్ వచ్చేసి యాభై ఫీట్లు సెట్ బ్యాక్ అండి. మనకి రోడ్ ఫేసింగ్ వచ్చేసి నూట పదిహేను ఫీట్లు ఉందండి రోడ్ ఫేసింగ్. ఆ పక్కన కూడా ఒక పదహారు ఫీట్ల రోడ్డు, మన కార్నర్ బిట్టు అనుకోవచ్చు దీనికి. రైతు దగ్గరనే ఉందండి ఇది. మనకు గేట్ కూడా ఉంది. ఈ రోడ్ ఫేసింగ్ నూట పదిహేను ఫీట్లు ఉంది. సాయిల్ వచ్చేసి కూడా రెడ్ సాయిల్ అండి. ఇక్కడ పక్కన పెట్రోల్ బంక్ కూడా ఉంది చూడండి. ఇటు కూడా రోడే, ఇటు పదహారు ఫీట్ల రోడ్డు, ఇటు వంద ఫీట్ల రోడ్డు. మనకు సెట్ బ్యాక్ వచ్చేసి యాభై ఫీట్లు సెట్ బ్యాక్ అండి. జనగాం డిస్టిక్ వచ్చేసి ఆరు కిలోమీటర్ ఇది మనకు. ముప్పై ఒక్క గుంటలు ఇది. ఇది రైతు దగ్గర ఉందండి. సాయిల్ వచ్చేసి రెడ్ సాయిల్గా ఉంది. చుట్టుపక్కలంతా పొలాలే ఉన్నాయి. మనకి కడిలు ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు ఎంత వన్ సైడ్ అయితే మొత్తం పదహారు ఫీట్ల రోడే అండి ఇది. మనకి ఇది ఈస్ట్ ఫేస్ తోటి ఉందండి రో ల్యాండు. మనకి జనగాం టు హుస్నాబాద్ రోడ్ అండి ఇది, వంద ఫీట్ల రోడ్డు.